Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని జీవవాక్యం కీర్తనలు రెండవ అధ్యాయము ఏడవ వచనము. నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. ప్రియులరా, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప ద్వారా ఆయన బిడ్డలుగా మనము పిలువబడుచున్నాం. ఇది మన జీవితంలో గొప్ప ధన్యత. ఎలాగనగా మన జీవితాలు పాపములో పాతుకుపోయినప్పుడు ఆ పాపపు ఊబిలో నుండి మనల్ని పైకి లేవనెత్తి ఆయన కృపచేత మనల్ని రక్షించాడు. అంత మటుకే కాకుండా మన పాపమయమైన మలిన వస్త్రములను తొలగించి ఆయన రక్తము చేత మనల్ని కడిగి శుద్ధీకరించాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇలాగు మనల్ని ఎవరు ప్రేమించగలరు? మన పాపములను నుంచి మనల్ని విడిపించి పరిశుద్ధులుగా ఎవరు మార్చగలరు? ఆయన మాత్రమే సర్వశక్తిమంతుడు. ఆయన రక్తము ద్వారానే మనం పరిశుద్ధులుగా మార్చబడ్డాము. కేవలం ఆయన కృప చేతనే మన పాపము నుండి శాపముల నుంచి విమోచించబడ్డాము. ఆయన కుమారులుగా కుమార్తెలుగా పిలువబడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఆయనే మన తండ్రి అయి ఉన్నాడు. మనము ఆయన కుమారులుగా కుమార్తెలుగా పిలువబడుచున్నాం. ఈ లోకంలో మన తల్లిదండ్రుల ద్వారా మనము జన్మిస్తే పరలోకంలో ఉన్నటువంటి ఆ తండ్రి ద్వారా పాపము నుంచి విమోచించబడి నూతనంగా మనం జన్మించాం. కనుక ప్రియులరా, ఈ రీతిగా మనలను ఆయన కన్నాడు. కనుక మనము ఆయన కుమారులుగా కుమార్తెలుగా పిలువబడుచున్నాం. ప్రియులరా, ఈ లోకంలో ఉన్న మన తల్లిదండ్రులు ఏదైనా కూడా మనం అడిగినచో ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అయితే ఆ పరలోకపు తండ్రి, మనల్ని కన్న తండ్రి, ఆయనను ఏది అడిగినా కూడా ఆయన ఇస్తాడు. ఆయన చిత్త ప్రకారంగా నువ్వు అడిగితే ఆయన సమస్తమును నీకు అనుగ్రహించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుకని దేవుడు ఏం చెప్తున్నాడు కీర్తనలో ఇదే రెండవ అధ్యాయము ఎనిమిదిలో, నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను అంటున్నాడు. హల్లెలూయా. మరి ఈ వాక్యమును ఎత్తుపట్టుకుని నీవు ఆయనను అడిగితే ఆయన నీకు ఇచ్చుటకు ఆయన సమస్తమును ఇవ్వగలడు. ఏదైనా నీ కోసం చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకే లూకా సువార్త పదకొండు అధ్యాయం పదకొండులో ఎలాగో రాయబడింది, మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా, గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులని అని ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా,
ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులే మనం ఏది అడిగితే అది ఇవ్వడానికి చూస్తే,
పరలోక సంబంధమైన తండ్రిని నీవు అడిగితే నీకు ఎలా చేయకుండా ఉండగలడు ఆయన? ఆయన ఏదైనా కూడా చేయగలడు,ఏమైనా కూడా ఇవ్వగలడు. అయితే నీవు తండ్రి చిత్త ప్రకారంగా నువ్వు నడుచుకొని ఆయన చిత్తమును జరిగించి నువ్వు ఆయన ఏది అడిగినా కూడా ఆయన సమస్తము ఇవ్వగలడు. మనలను ఆయన కని ఉన్నాడు. మనము ఆయన బిడ్డలమై ఉన్నాము కనుక ఆయన సమస్తం చేయగలడు.